మహబూబ్నగర్ గ్రామ అధ్యక్షులు ఈ రామన్ గౌడ్ గారు ముఖ్య కార్యకర్తలతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించారు ఇటీ కార్యక్రమంలో ప్రముఖ సామాజిక వేత్త దండు వెంకటేష్ గారు మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వల్ల ఈ పదేళ్లలో దేశం ఎంతో అభివృద్ధి చెందిందని చాలా మంది బిజెపి ప్రభుత్వం వల్ల లబ్ధి పొందారని ఉపాధి హామీ పనులను కల్పించేది కేంద్ర ప్రభుత్వమని ఉపాధి హామీ పథకం వల్ల ఎంతో మందికి లబ్ధి పొందుతున్నారని పేదలకు ఉచిత బియ్యం ఇస్తున్నది కేంద్ర ప్రభుత్వమే అని ప్రజలకు వివరించారు మనమందరం కలిసి నరేంద్ర మోడీని మళ్లీ ప్రధానమంత్రిని చేయాలని కోరారు వేసిన ఆయన సాగుతూ ఆయనకి మనం దాగుతున్న కూడా చంపుకుంటూ ఆయనే కాబట్టి బీజేపీకి పోటీ ఈడ ఎవరికి వేసినా ఓకే ఎవరికైనా కానీ ఈడ మాత్రం సెంట్రల్ మాత్రం పైన మోదీ గారు ఉన్నది మనకు ఉన్న భూమికి కూడా మూడు సార్లు రెండు రెండు వేల రూపాయలు చెప్పిన కిసాన్ సమ్మాన్ నిధి నుంచి పైసలు పడుతున్నాయి వీళ్ళు దొంగ హామీలు ఇచ్చి వీళ్ళు ఏర్సం వేస్తామని ఈరోజు అడుగు కూడా రైతు బంధు అనే పథకం కింద రైతు భరోసా అనే పథకం తెచ్చారు ఆ రైతు భరోసా ఇదివరకు అప్లై లేదు ఇక్కడ కూడా ఇవ్వడం లేదు కానీ మోడీ గారి పరిస్థితి అయితే సమయానికి మనకు పడుతుంది ఎరువుల కింద కూడా ప్రతి బస్తాపై ఒక పదిహేను వందల రూపాయలు ఆదా చేసి సబ్సిడీ చేసి మనకు అందిస్తుంది కాబట్టి ఇన్ని స్కీములు ఇన్ని పథకాలు ఇస్తున్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నటువంటి మోడీ గారిని మనం గెలిపించుకోవాలి పువ్వు గుర్తుకి ఒకటో నెంబర్లు అనేది పోయి ఓటే బీజేపీ పార్టీకి ఓటే వేయడానికి ఓటు అడగడానికి వచ్చినాం ఎందుకు వేయాలనేది మేము చెప్తాం మేము చేసిన పనులు ఇక్కడ మీ ఇంటి ముందర ఉన్న నల్ల కానీ బాత్రూము కానీ ఇంటి ముందర ఉన్న రోడ్డు ఇక్కడ ఉన్న పెద్ద లైటు మనం తింటున్న బియ్యం కూడా మేమే ఇస్తున్నాం కాబట్టి మోడీ గారిని ఈసారి మళ్ళీ గెలిపించుకోవాలి పైన బీజేపీ ప్రభుత్వం వస్తేనే మనకి ఈ నిధుల ఈ నిధులు ఈ పథకాలన్నీ సక్రమంగా జరుగుతాయి అదేవిధంగా స్మశాన వాటికలు కానీ ప్ర పల్లె ప్రకృతి వనరులు కానీ నర్సరీలు కానీ ఇట్లా చెప్పుకుంటూ పోతే మనం చేసిన పనులు ఊర్లో అన్నీ కనిపి ఇక్కడ ఉన్నటువంటి ఏ ప్రభుత్వాలు కూడా వాళ్ళు చేసిన పనులు చెప్పుకోనికి కూడా లేవు ఉపాధి హామీ మనం చేస్తున్నటువంటి మీరు మీరు జంగల్ కట్టింగ్ అంటుంటారు ఇట్లా ఇక్కడ చేసినట్టు ఉపాధి ఉపాధి హామీ పథకం కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమే మనకు ఉపాధి అదే అదేవిధంగా ఇంటర్మీడియట్ డిగ్రీ చదివినటువంటి పిల్లలకు కూడా డిడియు జీకే జీకేవై ద్వారా దీన్ దయాల్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్య యోజన అనే పథకం ద్వారా కంప్యూటర్ అండ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఇస్తూ ప్రైవేట్ రంగంలో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది మన సెంట్రల్ గవర్నమెంట్ ప్రభుత్వం బీజేపీ కాబట్టి ఇంకోటి అబ స్కీమ్ అని ఐదు లక్షల రూపాయల ఆరోగ్య బీమా కూడా మనం ఇస్తున్నాము ఇట్లా ఎన్నో పథకాలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు అందుతున్నాయి వీళ్ళు ఇక్కడ ఇక్కడ వచ్చి మేమేస్తున్నాం మనం దుష్ప్రచారం చేసుకుంటున్నారు ఖచ్చితంగా మీరు బీజేపీ ఓటేసి వాళ్ళందరికీ సమాధానం చెప్పాలని కోరుకుంటున్నాను ఆరో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగు రోజు దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకొండ మండలం ధమగ్నపూర్ గ్రామంలో బీజేపీ పార్టీ గెలుపుకై బీకే అరుణమ్మ గారి గెలుపు కోసం ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించడం జరిగింది ఇంటింటి ప్రచారానికి తిరుగుతూ మన సెంట్రల్ గవర్నమెంట్ అయినటువంటి బీజేపీ పార్టీ ఇచ్చినటువంటి అన్ని స్కీమ్స్ అన్ని పథకాల గురించి ప్రతి ఒక్కటి వివరంగా వివరించడం జరిగింది మీకు అందరికీ తెలుసు మనం ఏమే స్కీమ్ స్కీమ్స్ ఇస్తున్నామని మనం తిరుగుతున్నటువంటి రహదారులు కానీ మన ఇంటి ముందర ఉన్నటువంటి బాత్రూములు కానీ మన ఊరు చుట్టూతో ఉన్నటువంటి లైట్లు కానీ మన మనం నార్మల్గా మార్నింగ్ వాక్ చేసుకోవడానికి చేసుకోవడానికి ఏర్పాటు చేసినటువంటి పల్లె ప్రకృతి వనాలు కానీ శ్మశాన వాటికలు కానీ మనం కల్పిస్తున్నటువంటి ఉపాధి హామీ కూలితో సహా ప్రతి ఒక్కటి కూడా బీజేపీ పార్టీయే అమలు చేసింది బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి పథకాలేనని ప్రతి ఒక్కరికి కూడా వివరించడం జరిగింది ఈ జిల్లాలో మన నగర్ పార్లమెంట్ నుంచి డికే అర్నమ్మ గారి గెలుపు తగ్గమని మాకు ఖచ్చితంగా జనాలు చెప్తున్నారు ఖచ్చితంగా మాకే ఓటు బ్యాంక్ ఎక్కువందని కూడా మేము డోర్ టు డోర్ ప్రచారం చేసిన తర్వాత ఈ సందర్భంగా మీకు వివరించడం జరిగింది